ఈ క్లాస్ అటెండ్ అయినప్పటి నుంచి కంటిన్యూగా ఎవ్రీ డే మిరాకిల్స్ జరుగుతూనే ఉన్నాయి మేడం.
ఆ!
మీరు చేసిన meditations amazing madam, really.
First few days వరకు ఏ యాక్టివిటీ చేయాలన్నా కానీ ఇన్నర్ చైల్డ్ ఎలా కనెక్ట్ అవుతే ఆ క్వశ్చన్స్ ఉన్నాయి. ఫస్ట్ డే రోజు నేను మాట్లాడాను. But I want to experience. మనకి బ్లెస్సింగ్స్ ఉంటేనే మీతో
I know, I know. We are speaking through hearts. No need for the words.
Blessings ఉంటేనే మనం మీ క్లాస్కి అటెండ్ అవ్వగలం.
కంప్లీట్‌గా లైఫ్‌లో నేను ఏది కోరుకుంటే అది వచ్చేస్తుంది. అసలు ఇంకా నాకు ఇంక ఎలాంటివి సందేహాలు లేవు. లైఫ్‌లో ఇంకా మిరాకిల్స్ చేయొచ్చనే ధైర్యం అనేది కంప్లీట్‌గా వచ్చింది. బీచ్‌కెళ్ళిన తర్వాత ఇంకా నా మొత్తం ఇంకా సూర్యోదయము
ఇది ఇలా ఒకసారి ఇలాగేనా కరెక్ట్? తగ్గేదిలే.
ఎక్సలెంట్ అండి.
అమ్మాయికి జాబ్ వచ్చింది మేడం. 3 రోజులు అయింది.
Look at that. Amazing. Why not?
ఆ!
Congratulations Ramana గారు. మీరు చక్కగా డాన్స్ చేస్తారు మీరు క్లాస్‌లో. అందుకని మీకు రిజల్ట్స్ వస్తాయి. I know. ఇక్కడ కవిత గారు ఉన్నారు. కవిత గారు చెప్పండి. నాకు ఇక్కడ కవిత గారు చూస్తుంటే మా టోక్యోలో ఒక ఫ్రెండ్ ఉంది స్కూల్లో. తను గుర్తొస్తున్నారు. So yes.
Madam.
Yes చెప్పండి.
I'm sorry, please forgive me. Thank you, I love you madam. నేను మీతో అక్టోబర్ సెప్టెంబర్ నుంచి ట్రావెల్ చేస్తున్నా మేడం కంటిన్యూస్గా. ఫిజికల్ మీట్లో కూడా మిమ్మల్ని మీట్ అయ్యాను. ఈ క్లాస్ అటెండ్ అయినప్పటి నుంచి కంటిన్యూగా ఎవ్రీ డే మిరాకిల్స్ జరుగుతూనే ఉన్నాయి మేడం.
ఆ!
మీరు చేసిన మెడిటేషన్స్ అమేజింగ్ మేడం, రియల్లీ చాలా చాలా అసలు వండర్ఫుల్గా ఉన్నాయి. కళ్ళల్లోంచి నీళ్లు జలపాతాలు. ప్లస్ సీను సార్ రాసిన గ్రాటిట్యూడ్ సాంగ్ కూడా చాలా సార్లు నేను వింటా ఉంటాను మేడం రెగ్యులర్గా. నిజంగా చాలా బాగుంది మేడం, ఎక్సలెంట్, అసలు వర్డ్స్ లేవు మీ meditations. Thank you, thank you very much madam, love you madam.
You love you so.
ఈ రోజు నా మిరాకిల్ వచ్చి phone madam, new mobile Receive చేస్తాను,
Look at that! Amazing miracle. Very good.
gift వచ్చింది. This is my inner child. Everyday gifts వస్తూనే ఉన్నాయి మేడం యూనివర్స్ నుంచి. రీసెంట్గా అనుకోకుండా మేము ఇక్కడికి దగ్గరలో కైలాస్ కోన అని ఒక ప్లేస్కి వెళ్ళాం మేడం, Puttur దగ్గర.
Wow!
అంటే మేము తిరుపతి నియర్ బై ఉంటాము.
Wow!
అక్కడికి వెళ్ళినప్పుడు వాటర్లో ఫుల్గా బాగా తడిచాము. గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూనే అన్నీ చేశాను మేడం. శివుని దగ్గరికి వెళ్ళి ఇంకా నా సోల్ లిబరేట్ చేయమని ప్రేయర్ చేయగానే అట్లా బాడీ ఊగిపోతా ఉంది మేడం.
Oh!
నేను పెండులంతో కూడా అడిగాను మేడం, జరిగిందా లేదా అంటే ఎస్ అనే చెప్పింది మేడం.
అమేజింగ్. పెండులం వదలకండి ఇంకంతే.
Thank you, thank you very much, so much thank you madam.
Love you so Amazing అండి కవిత గారు, మిమ్మల్ని చూడడం, మీతో మాట్లాడడం and me sweet voice and smiley face, చిన్న బటర్ఫ్లై లా ఉన్నారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
Result share.
Thank you. ఇక్కడ అపర్ణ గారు ఫస్ట్ చేస్తారు, నారాయణ గారు తీసుకుంటాను. 1 సెకండ్. అసలు మీ గురించి అన్ని క్లాసుల్లో చెప్పేశాను నారాయణ గారు, మా హస్బెండ్తో కూడా చెప్పాను, చూపించాను మిమ్మల్ని అసలు మా హస్బెండ్కి. I'm sorry, please forgive me, thank you, love you. Yes.
I'm sorry, please forgive me. Thank you. I love you అమ్మా. సో ఎమోషనల్ ఈరోజు.
I
ఈ చక్రాస్ క్లాస్కి ఫస్ట్ టైం అటెండ్ అవుతున్నాను. And I'm first few days, I mean అన్ని క్లాసులు అటెండ్ అవుతున్నాను. ఫస్ట్ ఫ్యూ డేస్ వరకు ఏ యాక్టివిటీ చేయాలన్నా కానీ ఇన్నర్ చైల్డ్ ఎలా కనెక్ట్ అవుతే ఆ క్వశ్చన్స్ ఉన్నాయి. ఫస్ట్ డే రోజు నేను మాట్లాడాను. But I want to experience. మనకి బ్లెస్సింగ్స్ ఉంటేనే మీతో
I know, I know. We are speaking through hearts. No, no need for the words. I know. <laughs>
Blessings ఉంటేనే మనం ఈ క్లాస్కి అటెండ్ అవ్వగలం. And <clears throat> everything small small miracles I'm experiencing through these classes. And ఈరోజు అంటే నాకు ఈరోజు ఇంటర్వ్యూ ఉండింది. I was doing Hooponopono 12 o'clock EST timings, 12 o'clock నా మీటింగ్, 11:45 వరకు మీ క్లాస్ అటెండ్ అయ్యాను. I pray చేసుకున్నాను and I did interview and immediate అయిపోగానే మళ్ళీ జాయిన్ అయ్యాను క్లాస్లో.
Okay.
Join అవ్వగానే మీరు మెడిటేషన్ చేస్తున్నారు. The video I was just looking into that one and experience ఆ చిన్న baby. I'm like a baby. My ancestors, I don't know, my ancestors తెలియదు. వాళ్ళని నేను ఇలా టచ్ చేస్తున్నాను, వాళ్ళు నాకు పవర్ ఇస్తున్నారు. So it was even I'm getting goosebumps now. నాకు ఆ ఎక్స్పీరియన్స్ అవుతుంటే it was so wonderful. అంటే బ్లెస్సింగ్స్ ఉంటేనే మీ క్లాస్లో వింటా. ఇప్పుడు చెప్పిన అందరూ వాళ్ళు వాళ్ళు చెప్పి వాణి గారు చెప్పినట్టు అత్తగారు మన అమ్మగారు అంటే ఇంక గొడవలు ఎందుకు వస్తాయమ్మా, అందరికీ కాన్ఫ్లిక్ట్స్ ఎందుకు వస్తాయి? మన అమ్మే కదా, ఏదన్నా తిట్టినా కానీ మన అమ్మే కదా, మన నాన్నగారే కదా. సో అలా అనుకున్నప్పుడు మనకి ఆ భేదాలు ఉండవు కదా. Thank you so much Vani గారు, అలాగ చెప్పినందుకు చాలా మందికి ఉపయోగపడుతుంది. అండ్ ప్రతి ఒక్కరూ మీరు చేసే experiences and everything connect so many people. నా మ్యాజిక్స్ చెప్తానమ్మా చిన్న చిన్నవి. And I got this red bag.
Oh, look at that.
Okay,
The bag is lovely.
I
Red is wealth.
put all these things in this And this is my solar bottle. And ఇది కూడా ఒక మ్యాజిక్ అమ్మ ఇది. ఎందుకంటే ఆన్లైన్లో చూస్తే చాలా ఎక్కువ ఉంది. And still I'm financially stable, I don't want to ask. అందుకని తక్కువ మనీలో దొరికేటట్టు చూడు అని షాప్కి వెళ్ళాము, దొరకలేదు. మళ్ళీ ఇంకోసారి అదే షాప్కి వెళ్ళాము, ఇంకో ప్లేస్లో ఉండే అదే షాప్కి వెళ్ళాము. అండ్ నేను Hooponopono చేసుకుంటున్నాను, నాకు తక్కువ మనీలోనే నాకు కావాల్సిన బాటిల్ దొరుకుతుంది. ఇది blue bottle, glass bottle, everything.
Beautiful.
తక్కువ మనీలో నాకు ఈ బాటిల్ దొరుకుతుంది, దొరుకుతుంది, దొరుకుతుంది అని చెప్పి అనుకుంటూ వెళ్ళి Hooponopono చేసుకుంటున్నాను షాప్ మొత్తం. అండ్ ఈ మా వారు కూడా చూస్తున్నారు. And I got this one to my eyes. నాకు కనిపించగానే అరే మిరాకిల్, నువ్వు అనుకున్నట్టే దొరికింది, తక్కువలోనే దొరికింది అన్నారు. And I'm doing all this one. Even interview జరిగేటప్పుడు కూడా ఇది పెట్టుకొని చేశాను.
Lovely.
And I am sure that I will be getting the best job and with all the things, your blessings, all your blessings. Thank
పెద్ద పిక్చర్ వేసుకోండి. పెద్ద పిక్చర్లో వాళ్ళు మీకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. ఇందాక ల్యాండ్ పిక్చర్లో కనుక ఒక అమ్మాయి బ్యూటిఫుల్గా డ్రెస్అప్ అయ్యి వాళ్ళ ఒక అబ్బాయికి షేక్ హ్యాండ్ ఇస్తుంది సూట్లో, you can just visualize yourself as getting the confirmation, congratulations.
This is my inner child giving money to me. I had put this $100 and giving money అనమాట. ఎప్పుడు ఇలాగే పెట్టుకొని ఉంటాను.
ఇగో తీసుకో నీ దగ్గరే, it's done for you, this is for you. Amazing, amazing change. అంతేనండి, వెరీ ఈజీ. మనం మారడం అనేది వెరీ వెరీ ఈజీ. ఉషా గారు మిమ్మల్ని తీసుకుంటా ఒక్క నిమిషం నారాయణ గారిని అడుగుదాం. నారాయణ గారు ఎలా ఉన్నారు? ఎలా ఉంది meditation?
Thank you madam. I love you madam. Thank you madam. <chuckles> అసలు కంప్లీట్‌గా లైఫ్‌లో నేను ఏది కోరుకుంటే అది వచ్చేస్తుంది. అసలు ఇంకా నాకు ఇంక ఎలాంటివి సందేహాలు లేవు. లైఫ్‌లో ఇంకా మిరాకిల్స్ చేయొచ్చనే ధైర్యం అనేది కంప్లీట్‌గా వచ్చింది. బీచ్‌కెళ్ళిన తర్వాత ఇంకా నా మొత్తం <chuckles> ఇంకా సూర్యోదయము
ఇది ఇలా ఒకసారి ఇలాగేనా కరెక్ట్ తగ్గేదిలే.
ఎక్సలెంట్ అండి. <chuckles> Thank you. Thank you madam.
Yes.
ఇంకా కంప్లీట్‌గా నేను ఇంకా సక్సెస్‌ఫుల్‌గా నాకింకా ఫెయిల్ అనేది ఎక్కడ రావట్లేదు. డే 1 నుంచి డే స్టార్టింగ్ నుంచి మళ్ళీ పడుకున్నంత వరకు కూడా ఎక్కడ నెగెటివ్ గాని రిజల్ట్స్‌లో ఇది అవ్వట్లేదు కానీ ఏమి రావట్లా. అన్ని రిజల్ట్స్ కంటిన్యూషన్‌గా వస్తున్నాయి.
ఎవరైనా విజన్ ఉంటే చాలు, ఇన్నర్ చైల్డ్ని పట్టుకుంటే చాలు, బూమ్ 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 అని వెళ్ళిపోతారు. ఎస్ అండి, మీరు హ్యాండ్ రైజ్ చేశారా? కార్లో ఉన్నారు, మీరు హ్యాండ్ రైజ్ చేశారా? లేదు కదా, నాకు హ్యాండ్ రైజ్ చేసినట్టు అనిపించింది. ఎస్ ఎస్ అండి, మీరు నాకు హ్యాండ్ రైజ్ చేసినట్టు అనిపించింది.
I'm sorry, please forgive me. Thank you. I love you madam. Result madam.
Result very good, చెప్పేసేయండి.
అమ్మాయికి జాబ్ వచ్చింది మేడం. 3 రోజులు అయింది.
Look that, amazing. Why కంగ్రాచులేషన్స్ రమణ గారు. మీరు చక్కగా డాన్స్ చేస్తారు మీరు క్లాసులో, అందుకని మీకు రిజల్ట్స్ వస్తాయి. I know. <laughs> Right or not చెప్పండి. ఆ!
రైట్ మేడం, ట్రాఫిక్ లో ఉన్నాను మేడం, ఇక్కడ సాల్మియాలో ట్రాఫిక్ లో ఉన్నాను.
ఆ! పర్లేదు.
కువైట్ లో.
పర్లేదు. తర్వాత తర్వాత మీరేం చేస్తారంటే ఇవాళ నైట్‌కి ఇంటికెళ్ళిన తర్వాత రేపో ఎప్పుడో మళ్ళీ ఫాదర్ లీనియేజ్ మెడిటేషన్ అయితే మానొద్దు, చేయండి. వెరీ వెరీ ఇంపార్టెంట్‌గా. అందరూ ఇక్కడున్న వాళ్ళందరూ.